హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి Coconut chutney ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. అలాగే ఇడ్లీ, దోశ, వడ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగా సూట్ అవుతుందన్నమాట. ఈ Coconut chutney ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోకి కారం తినేదాన్ని బట్టి 4 నుండి 5 పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక కొబ్బరి చిప్పని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల కొబ్బరి ముక్కలు చాలా త్వరగా వేగిపోతాయండి. ఇందులోకి 4 స్పూన్ల పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. పచ్చివాసన పోయే వరకు మినిమం 10 నుండి 12 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు పెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులోకి తాలింపు గింజలు అలాగే 2 ఎండుమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోండి. అంతేనండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకి చాలా మంచి కాంబినేషన్ అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.